Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. పోలవరం కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేయాలని పోలవరం జేఏసీ ఆధ్వర్యంలో ఏటిగట్టు సెంటర్ వద్ద భారీ బహిరంగ సభ వంట వార్పు కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ముందుగా విద్యార్థులు మానవహారంగా ఏర్పడి పోలవరాన్ని ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు. ఈ సమావేశానికి స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీల నాయకులు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పోలవరం జిల్లాగా ఏర్పాటు చేయడం ద్వారా ప్రాజెక్టు ముంపు ఏజెన్సీ గిరిజన ప్రాంతాలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. పశ్చిమ ఏజెన్సీ గిరిజన మండలాలైన జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, వేలేరుపాడు, కుక్కునూరు, విఆర్పురం, ఏటిపాక, చింతూరు, కూనవరం, తూర్పుగోదావరి జిల్లాలోని దేవీపట్నం, రంపచోడవరం, సీతానగరం, బూర్గంపాడు మండలాలకు రాకపోకలకు అనువుగా ఉంటుందని, రంపచోడవరం ఏజెన్సీ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో జిల్లా కేంద్రం పాడేరు ఉండడంతో ఇక్కడి గిరిజన ప్రజలు జిల్లా కేంద్రాలకు వెళ్లేందుకు నానా అవస్థలు పడుతున్నారని గుర్తు చేశారు. అన్ని అనుకూల అంశాలు ఉన్నాయి కాబట్టి పోలవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేదంటే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని జేఏసీ సభ్యులు హెచ్చరించారు.
ఉన్న అవకాశాలన్నీ జారిపోయి కనీసం ఈదన్నా ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు వ్యాపారస్తులు కానీ, వృత్తి వ్యాపారస్తులు, వృత్తి ఉద్యోగుల్లో ఉన్నవారు కానీ, అన్ని రకాల వ్యాపారస్తులు, ఈ రకం ఆ రకం కాదు, అన్నీ ఈ ప్రతి షాపు ప్రతి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. భూమి తగ్గిపోయింది, పొలం చేసే పరిస్థితి, రైతులు కూలీలుగా అయిపోయారు. అనేక ఊళ్ళు వెళ్ళి పెయింటర్స్ కానీ, సిమెంటు మేస్త్రులు కానీ పొరుగురు వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో మనకి
ఐదారు హోటల్లో వెళ్ళి ఎక్కడికి ఈవేళ అది కూడా లేదు, తీసుకెళ్లి గదిలో పెట్టారు. ఈవేళ పోలవరంలో ప్రతి తాపీ మేస్త్రి, ప్రతి పెయింటరు, ప్రతి మట్టం మేస్త్రి కొవ్వూరు, రాజమండ్రి.
అందరు అందరికీ జై భీములు. ప్రాజెక్ట్ అంటే నేషనల్ ప్రాజెక్టు. అందరికీ జై భీములు. మన పోలవరం అంటే నేషనల్ ప్రాజెక్టు ఉంది కాబట్టి పోలవరం ఢిల్లీ లెవెల్లో ఉన్న పోలవరం ఈ నేషనల్ ప్రాజెక్టుకి ఎంతో స్ఫూర్తితోటి ఇక్కడ ప్రాజెక్టుకి అర్థం లేకుండాను త్యాగం చేసిన త్యాగమూర్తుల పరిస్థితి ఈ రోజున ఎలాగుందంటే చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నారు. పోలవరాన్ని జిల్లా కేంద్రంగా చేయకపోతే పోలవరంలో ఉన్న మనుషులకి మనుషుల్లాగా లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉపాధి లేక పొరుగురు వెళ్ళి పొరుగురు వెళ్ళి చే చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఉపాధి కింద. కానీ రా రాబోయే కాలంలో పోలవరాన్ని జిల్లాగా ప్రకటించాలి. అప్పటి వరకు పోలవరంలో ఉద్యమం తీవ్రత తీసుకెళ్తామని మీ అందరూ హెచ్చరిస్తున్నాం.
పోలవరం జిల్లాగా పోలవరం ఆ జిల్లాకి కేంద్రంగా ప్రకటించాలని ఇక్కడ జేఏసీగా ఏర్పాటు అయ్యి ఈ సమావేశం ఏర్పాటు చేయవలసిందిగా కోరటం జరిగింది. ఈ సమావేశానికి ఎంతెంతో దూరాల నుంచి, అనేక మండలాల నుంచి ఎంతోమంది కష్టపడుతూ వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. నాయకులు వచ్చారు, మాజీ నాయకులు వచ్చారు, మాజీ ఎమ్మెల్సీలు వచ్చారు. వీరందరికీ పార్టీలకు అతీతంగా ఎవ్వరూ కూడా దీనికి వ్యతిరేకం కాకుండా ఉన్నాము అని వారి యొక్క సందేశంలో వినిపించి మాకు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రజానీకానికి ధన్యవాదాలు చేస్తూ, ఇది ఏర్పాటు మొట్టమొదటి నుంచి కృషి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యాచరణ ఇంకా ముందుకు జరగాలని, ప్రభుత్వం దృష్టికి బాగా కలగాలని ఏర్పాటు చేయటం కోసం మీ అందరి సహకారంతో కృషి చేస్తామని మరీ మరీ మీకు కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ యొక్క పోలవరం జిల్లా కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ యొక్క పోలవరంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు మొత్తం అందరూ కూడా ఐకమత్యంగా ఏర్పడి ఈ యొక్క పోలవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి ఈ యొక్క రంపచోడవరం నుంచి కుకునూరు వరకు సుమారుగా ఉన్న మూడు వందల కిలోమీటర్ల మధ్యలో ఈ యొక్క పోలవరం కేంద్రం ఉంది కాబట్టి అటు కుకునూరుకి, ఇటు రంపచోడవరానికి, రాజవొమ్మంగికి కూడా మధ్యలో ఉన్న ఈ యొక్క పోలవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ జేఏసీ తరఫున కోరుతున్నాం. ఇంకా ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలవరం జిల్లా చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని మా యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు గారికి తెలియజేశాం. ఇప్పుడు పురంధేశ్వరి కూడా తెలియజేశాం. ప్రస్తుతం ఇక్కడ తపనా చౌదరి గారి దృష్టికి మొన్న నిన్న కాక మొన్న తెలియజేయడం జరిగింది. అయితే ఆయన ఢిల్లీలో ఉండడం వల్ల ఇక్కడ రాలేకపోయారు. తప్పనిసరిగా ఈ యొక్క విషయంలో భారతీయ జనతా పార్టీ కూడా ఈ యొక్క జేఏసీకి పూర్తి స్థాయి మద్దతు ఇస్తుందని చెప్పి తప్పనిసరిగా ఈ యొక్క పోలవరం జిల్లాను ఏర్పాటు చేయడంలో మా యొక్క భారతీయ జనతా పార్టీ పాత్ర తప్పనిసరిగా ఉంటుందని చెప్పి ఈ జేఏసీకి మద్దతుగా ఉంటామని చెప్పి ఈ యొక్క పోలవరం జిల్లాను సాధించుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ పోలవరం జిల్లా కేంద్రంగా, పోలవరం జిల్లా కేంద్రంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలవరం జిల్లాగా మరియు పోలవరం పోలవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు భారీ బహిరంగ సభ అలాగే వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేసింది.
అటు రంపచోడవరం నియోజకవర్గం నుంచి, ఇటు పోలవరం నియోజకవర్గం నుంచి, అన్ని మండలాల నుంచి అశేష జనావళి ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. అందరి ఉద్దేశం ఒకటే, పోలవరం జిల్లా రావాలి, పోలవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని. ఇక్కడ అందరం రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ఉద్యోగస్తులు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అయ్యే ప్రదేశం, ప్రాంతం. అనేక సమస్యలు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నాయి. వాటిని స్పీడీ డిస్పోజల్, సమస్యల్ని స్పీడ్గా డిస్పోజ్ సాల్వ్ చేయాలంటే ఇక్కడ కేంద్రం రావాలి, కలెక్టరేట్ రావాలి, ఎస్పీ ఆఫీస్ రావాలి. అన్ని మౌలిక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. మంచి గోదావరి పరివాహక ప్రాంతం ఉంది, గోదావరి నీళ్లున్నాయి, ఇక్కడ భూమికి కూడా కొరత లేదు. అలాగే అన్ని వసతులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు పోలవరం జిల్లాని సాధిస్తుంది, అలాగే జిల్లా కేంద్రంగా పోలవరం సాధిస్తుందని ఈ సభ ద్వారా, ఈ బహిరంగ సభ ద్వారా అందరం పూర్తి విశ్వాసం విశ్వాసంతో ఉన్నాం. Thank you thank
ఒక్క నిమిషం. పోలవరం నివాసిగా పుట్టి పెరిగిన ఈ ప్రాంతం ఒకప్పుడు కనుల వైకుంఠంగా ఉండేది. ఈ ప్రాజెక్టు జాతీయ హోదా ప్రాజెక్టు రావటం రాష్ట్రానికి దేశానికి ఇదొక జీవనాడని చెప్పిన ప్రభుత్వాలు ఇక్కడున్న ప్రజల్ని, నిర్వాసితుల్ని, డెబ్బై గ్రామాల నిర్వాసితుల్ని, ఎస్టీల్ని వేరే దూర ప్రాంతాలుగా తరలించడం, అలాగే ప్రాజెక్టు టైంలో పనులు జరిగేటప్పుడు కొద్ది గొప్ప వర్కర్లు ఉన్నారు కాబట్టి బాగుండేది. ఈవేళ పోలవరం అనేది అసలు జనాలు లేకుండా వలసపోయే పరిస్థితి వచ్చింది. రైతులు కూడా కూలికెళ్ళే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వాలు కానీ, ప్రతిపక్షాలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇంత త్యాగం చేసినా మాకు ఎందుకు జిల్లా ఇవ్వాలని ఆలోచన రాలేదో మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇవాళకి ఇంత త్యాగదనులు భారతదేశంలోనే ఎక్కడా ఉండరు. సర్వం కోల్పోయినా కానీ మేము ఏనాడు ఉద్యమం చేయలేదు. తప్పనిసరిగా జిల్లాని, జిల్లా కేంద్రాన్ని పోలవరంగా చేయాలని చెప్పి మీ మీడియా వారి ద్వారాగా విన్నవించుకుంటున్నాం. మీరందరూ కూడా సహకరించి ఈ పోలవరం మండ నియోజకవర్గం, రంపచోడవరం నియోజకవర్గం, విలీన మండలాలు ప్రజలందరూ ఎన్నతిని మీరు మీ ద్వారాగా ప్రభుత్వానికి, ప్రతిపక్షాలకి వినిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.